హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties.
ఈరోజు మనకి ఒక ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. అంటే మొత్తం ఎకరం డెబ్బై ఐదు సెంట్ల స్థలం ఏదైతే సూరంపల్లి దగ్గర అల్పి ఇండస్ట్రియల్ ఏరియా ఉందో ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో అనమాట. సో ఈ నూజివీడు నుండి మనకి ఆగిరిపల్లి వెళ్ళే మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. నున్న తర్వాత ఈ సూరంపల్లి ఇండస్ట్రియల్ ఏరియా ఉంది. సో ఈ ఏరియాలో మనకి ఎకరం డెబ్బై ఐదు సెంట్ల ల్యాండ్ సేల్కి వచ్చిందండి. కమర్షియల్గా బాగా యూజ్ అవుతుంది ఇది. సో ఈ ల్యాండ్ మొత్తం మనకి ఎకరం డెబ్బై సెంట్లు ఉందండి. రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి లోపలికి వెళ్ళే రోడ్డు అనమాట. ఈ road thirty three feet road అండి. సో ఈ థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో మనకి ఈ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. సో మనకి ఏదైతే మెయిన్ రోడ్ చూసామో ఇంతకుముందు తార్ రోడ్డు, ఈ తార్ రోడ్డు నుంచి సుమారుగా నాలుగు వందల మీటర్ల నుంచి ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. అంటే సుమారుగా అర కిలోమీటర్ లోపల అనమాట. చుట్టూ కూడా ఇండస్ట్రీస్ అయితే ఉన్నాయండి, రన్నింగ్ ఇండస్ట్రీసే. సో ఈ ఏరియాలో మనం ఇండస్ట్రీ అనేది పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఓపెన్ సైటు, బిట్టు కూడా పెద్ద బిట్టు కాబట్టి మీకు స్క్వేర్గా ఉంటుంది కాబట్టి యూస్ఫుల్గా ఉంటుందండి. రేట్ అనేది రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఈ ల్యాండ్ అనమాట. చుట్టూ కూడా ఫినిషింగ్ ఉందండి, చూస్తున్నారు కదా. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. ఇదే ఏరియాలో మనకి ఆరు వందల గజాల్లో మూడు వంద మూడు అంతస్తుల బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది, తూర్పు దక్షిణం కార్నర్. అది అది కోటి యాభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఇంకొకటి మీకు రెండు ఎకరాల ఐదు సెంట్లో ఉంది. అందులో మనకి మూడు అంతస్తుల బిల్డింగ్ ఉంది, అది నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. అది ఏడు కోట్ల అరవై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైస్ ఎంత, ఆక్షన్ ఎప్పుడు అనే ప్రతి విషయం కూడా మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, low budget, high budget, rental properties, Amaravati రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఓకే అండి, thank you.